మాది కాంగ్రెస్ పార్టీ, పేదల కోసం పాటుపడేటువంటి పార్టీ, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడిని సమానంగా చూసేటువంటి పార్టీ. మేము ఏ పథకం రూపకల్పన చేసినా అత్యంత కింది స్థాయిలో ఉండేటువంటి నిజమైన అర్హుడికి మా పథకాలు అందాలనే తపన ఉన్నటువంటి బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ వర్గాలకు అండగా ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వల్ల అన్యాయానికి గురైనటువంటి ఈ ప్రాంతానికి న్యాయం చేయాలనే చిత్తశుద్ధితో మేము ఇవాళ ఉన్నాము. ఈ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకులు వాళ్ళ రాజకీయాల కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అబద్ధాలు చెప్పి, అవాస్తవాలు చెప్పి మోసం చేసి వాళ్ళు పదవులు అనుభవించినారు తప్ప ఈ ప్రాంతానికి చేసింది శూన్యం అని మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు గుర్తించాలని నేను ఇవాళ వేడుకుంటున్నాను. ప్రజా ఎంపీలుగా ఇక్కడ గత 10 సంవత్సరాలు మరీ ముఖ్యంగా ఇక్కడ ఎంపీలుగా వ్యవహరించిన వారు ఏ విధంగా పనిచేసినారో మీరు అందరు చూడడం జరిగింది. నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించినటువంటి, కాంగ్రెస్ పార్టీ ఫైనలైజ్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ రూపురేఖలు మా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి అండతో మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ రూపురేఖలు మార్చాలనే కృత నిశ్చయంతో వ్యూహాత్మకంగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లేటువంటి వ్యక్తిని నేను. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి అండతోటి, మా శాసనసభ్యుల సహకారంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తల భాగస్వామ్యంతో ప్రజలకు ఏం కావాలో తెలుసుకొని మేనిఫెస్టో రూపకల్పన చేసి మళ్ళీ మీ ద్వారానే మీ సమక్షంలోనే ఆ మేనిఫెస్టో విడుదల చేయడం జరుగుతుంది. మేము మేనిఫెస్టోలో ఇచ్చేటువంటి ప్రతి ఒక్క హామీని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత మేము ఖచ్చితంగా తీసుకుంటాము. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజల మాటనే మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కాబోతుంది. ఇది ప్రజల పార్టీ, ప్రజలకు సేవ చేయనీకి ఉన్నటువంటి పార్టీ. నేను ప్రజా నాయకుడిని, ప్రజల సమస్యలే పరిష్కార ధ్యేయంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిని. నేను ఎక్కడ కూడా వ్యాపారాలు కానీ ఇతర విషయాలు ఏమీ లేనటువంటి వ్యక్తిని.